హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Vani. Welcome back to Vani Vlogs. ఈరోజు ఒక మంచి హెల్దీ హెల్దీ స్వీట్ కార్న్ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సింపుల్గా మనకి ఈ స్వీట్ కార్న్ని చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేయండి. మనకి ఈవినింగ్ స్నాక్స్కైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు వచ్చే టైంకి ఇలా చాట్ కానీ రెడీ చేసిస్తే హ్యాపీగా తినేస్తారు. ఈ స్వీట్ కార్న్ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా మీరు కూడా చూసేయండి. మంచి హెల్తీ ఫుడ్ అండి. చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ మంచి హెల్తీ ఫుడ్ అనమాట. హెల్తీ చాటు ఒకసారి ట్రై చేయండి. స్వీట్ కార్న్ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను స్వీట్ కార్న్ని ఉడికించి పక్కన పెట్టానండి. చూసారు కదా, ఆ విధంగా ఉడికించి పక్కన పెట్టుకుంటే మనకి ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది. చాలా మంచి హెల్తీ రెసిపీ అండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాము. బౌల్ తీసుకొని అందులోకి మనము ఒక మూడు కప్పుల వరకు మనము స్వీట్ కార్న్ని వేసేసుకుందాము. చూపించాను కదా, ఆ కప్పుతోటి నేను మూడు కప్పులు తీసుకుంటున్నాను. మూడు కప్పుల వరకు తీసుకున్నాను. మేమైతే ఇవి గారెల రూపంలో కానీ లేకుంటే చాట్ రూపంలో కానీ తీసుకుంటూ ఉంటామండి. మంచి హెల్తీ ఫుడ్ అనమాట. చాలా మంచిది కూడా, పిల్లలకు కూడా పెద్దలకి అందరికి కూడా చాలా మంచిది అనమాట ఈ స్వీట్ కార్న్ అనేది. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసుకున్న ఉల్లిపాయని ముక్కలుగా వేసుకుందాము, సన్నగా కట్ చేసుకొని. అలాగే ఒక పచ్చిమిర్చిని అలా కట్ చేసి వేసుకోండి. ఒకటి చాలండి, ఒకటైతే సరిపోతుంది. అలాగే ఒక టమాటాని సన్నగా కట్ చేసి వేసుకుందాము. అలాగే ఇప్పుడు కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే ఒక half teaspoon chaat masala. Chaat masala వేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకుందాము, మంచి టేస్ట్ కోసం. ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుందండి. ఇలా మనం చాట్ చేసుకుని కానీ తింటే చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను కారం వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఒకటి వేసుకున్నాం కదా, అందుకనేసి నేను హాఫ్ టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ వేసాను. మీరు మీ స్పైస్కి తగ్గట్టు కొద్దిగా ఎక్కువ తక్కువ వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుదామండి. ఒక వన్ మినిట్ పాటు బాగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. మీకు కారం కానీ ఉప్పు కానీ తక్కువ అనిపిస్తే ఇప్పుడే వేసి కలిపేసుకోండి. చూసా చూసారు కదా ఫ్రెండ్స్, అంతా ఒకసారి మనం ఒక వన్ మినిట్ పాటు అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. చాలా చాలా హెల్దీ అయిన అండ్ రెసిపీ అనమాట. ఈ స్వీట్ కార్న్ని మీకు వీలైతే మనకి మార్కెట్లో దొరుకుతూనే ఉంటాయండి, తెచ్చుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. చూసారు కదా, సింపుల్గా ఐదు నిమిషాల్లో మనము ఈ స్నాక్స్ ఐటమ్ని రెడీ చేసుకోవచ్చు అనమాట, చాట్ని. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కానీ ఈ చాట్ని ఇంతవరకు ట్రై చేయకపోతే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, మంచి హెల్తీ రెసిపీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే అంతే. చాలా సింపుల్గా ఐదు నిమిషాలు రెడీ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను. Thank you for watching.